నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణంలోని కేజీఎల్ ఫంక్షన్ హాల్ నందు మీడియా మిత్రుల ఆత్మీయ సమ్మేళనం. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారన్న ఎమ్మెల్యే జీ.వి ఆంజనేయులు. వినుకొండ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో బుధవారం 6 నూతన బస్సులను ప్రారంభించిన ఎమ్మెల్యే జీ.వి ఆంజనేయులు. గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ నష్టాల బాటలో నడిచిందని వెల్లడి. బహుజన సమాజ్ పార్టీ వినుకొండ కార్యాలయంలో 147వ కులాంతర ప్రేమ వివాహం. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే జీ.వి ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని కేజీఎల్ ఫంక్షన్ హాల్ నందు మీడియా మిత్రుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సమ్మేళనానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు జీ.వి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. అనంతరం ప్రతి సంవత్సరం జర్నలిస్టులకు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ద్వారా వ్యక్తిగత ఇన్సూరెన్స్ కాపీలను అందజేశారు.
నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా అది ఎవ్రీ ఇయర్ నేనే రెన్యువల్ చేపిస్తుంటాను మీకు. అదే మీరందరూ కూడా నేను కుటుంబ సభ్యులుగా భావిస్తా. నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు మీకు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మీరందరూ ఎప్పుడు నా కుటుంబ సభ్యులుగానే భావిస్తాను. ఈ 5 ఏళ్ళు వినుకొండ అభివృద్ధిలో భాగస్వామ్యంలో మీరందరూ కూడా మీదైన పాత్ర పోషించి మీరందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పేసి నాతో చేయి చేయి కలిపి మనందరం కలిసి మన నియోజకవర్గ అభివృద్ధి కోసం ముందుకు నడుద్దామని చెప్పేసి మీ అందరినీ పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తూ, ఏదైనా కష్టాలైనా సుఖాలైనా మీతో పంచుకోవడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు చేస్తానని చెప్పేసి చంద్రబాబు గారు గొప్ప సంకల్పంతో ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేయాలి, పేదరికం లేని సమాజాన్ని చూడాలని చంద్రబాబు గారు తపన పడుతున్నారు. దానికి నా వంతు కర్తవ్యంగా నేను చేస్తా, మీ వంతు సహకారం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి పిలవగానే అందరూ కూడా ఎంతో ప్రేమతో అభిమానంతో వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
జర్నలిస్ట్ మిత్రులందరికీ ఈ రోజున సమావేశపరిచినటువంటి మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకి, వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. వాటికి ఏ విధంగా మనం ముందుకు పోవాలా, అభివృద్ధి కార్యక్రమాల పట్ల మీరు కూడా మీకు చాలా అవగాహన ఉంది. పట్టణంతో పాటు వినుకొండ నియోజకవర్గంలో ఎక్కడన్నా ప్రజలకు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉంటే ఏదైనా రోడ్లు కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, అవన్నీ తప్పనిసరిగా తీసుకురండి. ఈ రోజున కొత్తగా ప్రభుత్వం వచ్చింది, అంత 50 రోజులు కదా, ఇంకా దరిదాపు 58 నెలల కాలం ఉంది. అయ్యా, ఆయన అభివృద్ధి చేయాలన్నా, ఈ నియోజకవర్గాన్ని బాగు చేసుకోవాలన్నా మీ అందరి సహకారం అవసరం. మీరు తప్పనిసరిగా ఉన్న వాస్తవాన్ని ఆయన దృష్టికి తీసుకురా. మీ సహకారాన్ని నేను కోరేది ఈ నియోజకవర్గ అభివృద్ధి. మీకైతే చాలా మేరకు బయట ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు, మీ ఆఫీస్ ద్వారా కానీ ఇతర అధికారుల ద్వారా కానీ మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే మనసు పెడితే 10 నిమిషాల్లో మీకు విషయం వస్తుంది. అదే విషయాన్ని మేము తెలుసుకోవాలంటే రకరకాలుగా కొన్ని అడ్డుగోడలు ఉంటాయి మాకు. కాబట్టి మిత్రులారా, తప్పనిసరిగా ఈ నియోజకవర్గాన్ని బాగు చేసుకున్నాం. మంచి ముఖ్యమంత్రి కావాలన్నారు, మంచి డిప్యూటీ సీఎం వచ్చాడు, మనకి అదృష్టం సెంట్రల్ గవర్నమెంట్ మంత్రి ఉన్నాడు. అన్నిటికి మించి మన ఎంపీ, ఈ రోజున మన ఎంపీ గారి ఢిల్లీలో ఏ పరిస్థితులు తేవాలని తేవడానికి అవకాశం ఉంది. అన్నిటికి మించి వీరిద్దరు కూడా మంచి మిత్రులు, చాలా మంచి మిత్రులు, చాలా సఖ్యత్వం ఉంటారు, చాలా పనిచేయాలని కసితో ఉన్నారు. ఇక్కడ వీళ్ళ రాజకీయ జీవితంలో ఆయన రెండోసారి ఎంపీ అయినా, ఆయన మూడోసారి ఎమ్మెల్యే అయినా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ ఈ ఇరువురికి ఎక్కడా కూడా ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేటటువంటి సమయం వచ్చింది. మంచి అవకాశాలు కూడా ఉన్నాయి మనకి. కాబట్టి మీ పాత్ర కూడా మీరు పోషించాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరు ముఖ్య పాత్ర వహించాలని సందర్భంగా కోరుకుంటూ.
వినుకొండ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో బుధవారం 6 నూతన బస్సులను ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ జగన్ పాలనలో ఆర్టీసీ ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. చంద్రబాబు నాయుడు పాలనలో ఆర్టీసీకి పునర్వైభవం వస్తుందని, నూతనంగా బస్సులు ఆర్టీసీకి సమకూరుతున్నాయని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన 2 నెలల వ్యవధిలోనే వినుకొండ డిపో పరిధిలో 13 నూతన బస్సులు అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆర్టీసీ ద్వారా ప్రజలకు సేవలు మెరుగుపరిచేందుకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించి వారి మన్ననలు పొందాలని ఆర్టీసీ సిబ్బంది, అధికారులు, డ్రైవర్లకు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సూచించారు. నూతనంగా ప్రారంభించిన 6 బస్సులలో 2 బస్సులు వినుకొండ టు తిరుపతికి, 4 బస్సులు వినుకొండ టు విజయవాడకు నడపనున్నట్లు ఆర్టీసీ డిపో మేనేజర్ కోటేశ్వరరావు నాయక్ తెలిపారు. తొలుత ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు ఆర్టీసీ అధికారులు, సిబ్బంది ఘన స్వాగతం పలికారు. నూతన బస్సులు ప్రారంభించిన అనంతరం నూతన బస్సులలో తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే జీవి ప్రయాణించారు.
వినుకొండ ప్రజలందరికీ అభినందనలు. ఆర్టీసీ డిఎం కోటేశ్వరరావు నాయక్ గారికి, అలాగే ఆర్టీసీ ఎండి గారికి, మంత్రి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. డొక్కు బస్సులతో నడిపినటువంటి డొక్కు పరిపాలన చూసాం. 5 సంవత్సరాల వైఎస్ఆర్ పాలనలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక్క బస్సు కూడా రాలే కొత్త బస్సు వినుకొండకి. అలాగే రాష్ట్రంలో వచ్చిన కొత్త బస్సులు కూడా చాలా తక్కువ. వినుకొండలో ఒక్క బస్సు కూడా రాకపోవటం 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో డొక్కు పరిపాలనకు ఒక నిదర్శనం. డొక్కు బస్సులతో నడిపించారు. కానీ ఈ రోజు చంద్రబాబు గారి పాలనలో కొత్త బస్సులు వచ్చిన 2 నెలల్లోనే 13 బస్సులు కొత్త బస్సులు వినుకొండ డిపోలో లాంచ్ చేశాం. 6 సూపర్ లగ్జరీలు, 4 ఎక్స్ప్రెస్లు, 3 పల్లె వెలుగులు, ఆ విధంగా మొత్తం 10 బస్సుల్ని ఈరోజు ప్రయాణికుల సౌకర్యం కోసం కొత్త బస్సుల్ని నవ చైతన్యంతో, నూతన ఉత్సాహంతో నవ నిర్మాణం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఈరోజు ఆర్టీసీలో కొత్త పుంతల్ని ముందుకు నడిపిస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా కోటేశ్వరరావు నాయక్ గారు ఒక డిఎం గా చాలా సమర్థవంతంగా చేస్తున్నారు. ఎక్కడైతే విద్యార్థుల సమస్యలు ఉన్నాయో వాళ్ళకి కాలేజీలకు అందించడానికి, స్కూల్స్ కి అందించడానికి బస్సుల టైమింగ్స్ ని అడ్జస్ట్ చేసి కొత్త సర్వీసులు కూడా పునరుద్ధరించడం జరిగింది. అంటే ఆర్టీసీ లాభాల్లో నడిపించాలి, దాంతో పాటు లాభాల కంటే ముందు సేవా దృక్పథంతో ఈరోజు ఆర్టీసీని నడిపించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. గత జగన్మోహన్ రెడ్డి పాలనలో సేవాభావం అనేది మర్చిపోయారు. ఆర్టీసీలో ప్రయాణికుల ఛార్జీలు 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచి ప్రజల మీద మొయ్యలేనటువంటి భారాన్ని మోపాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఒక్క కొత్త బస్సు ఇవ్వకపోవటం జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలా దురదృష్టకరం. ఈ రోజు 13 బస్సులు ఒక వినుకొండ డిపోలోనే 13 బస్సులు తీసుకురావడం చాలా సంతోషం, అభినందనీయం. డిఎం కోటేశ్వరరావు నాయక్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఇంకా మనం ప్రజలకి మెరుగైన సేవలు అందించాల్సిన అవసరం ఉంది. పల్లెటూరులో ప్రయాణికులకి సౌకర్యంగా కొత్త రూట్లు ఆలోచించి డిఎం గారు కొత్త సర్వీసులు కూడా ఏర్పాటు చేయాలని నేను ఈ సందర్భంగా విజయవాడకి కొత్త బస్సులతో సర్వీసుల్ని నడిపించడం అనేది చాలా అభినందనీయం. సో ప్రజలకి మెరుగైన సేవలు అందించడం కోసం పల్లె వెలుగు బస్సుల్ని ఇంకా అవసరమైన కాడ సర్వీసులు పెంచాలని, గ్రామ సీమల్లో ప్రజలకు ఎక్కడైతే ప్రయాణికులకు సౌకర్యం కావాలో, కొత్త సర్వీసులు కావాలో వాటిని గుర్తించి కొత్త సర్వీసుల్ని నడిపించాల్సిందిగా నేను డిఎం గారిని కోరుతున్నా. దీన్ని ఆర్టీసీ ఎండి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. అలాగే కొత్త డిపో నిర్మాణానికి కూడా ప్రణాళికల్లో ప్లాన్ తయారు చేసి దానికి ముందుకెళ్తాం. భవిష్యత్తులో ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి మన వినుకొండ డిపోని మోడర్నైజేషన్ అత్యాధునిక బస్టాండ్ గా దీన్ని నిర్మాణం చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో 10 లక్షల కోట్ల పైన లోటు బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితులు ప్రజలందరికీ తెలుసు. కొంచెం సమయం పట్టినప్పటికీ మంచి మోడర్న్ బస్టాండ్ వినుకొండకి భవిష్యత్తులో తీసుకొస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి యాజమాన్యానికి అందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఓనర్స్ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. వినుకొండ డిపో సిబ్బంది అంతా కూడా డిఎం గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా వర్క్ చేస్తున్నారు.
నూజెండ్ల మండల కేంద్రంలోని మండలం ప్రజా పరిషత్ నందు సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హాజరయ్యారు. సమావేశంలో పంచాయతీల్లో నెలకొన్న సమస్యలపై చర్చించారు. వాటి పరిష్కార మార్గాలను సూచించారు.
అనంతరం పలు అంశాలను సమావేశంలో జీవి వెల్లడించారు. కార్యక్రమంలో ఎంపీపీ మేడం జయరామిరెడ్డి, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన గ్రామాల్లో అప్రమత్తంగా మంచి పారిశుద్ధ్యాన్ని అందించాల్సిన అవసరం ఉంది. లేకపోతే అంటువ్యాధులు ఇలాంటి సమస్యలు, జ్వరాలు ప్రబలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద అధికారులు, ప్రజాప్రతినిధులు సమిష్టిగా కృషి చేసి గ్రామాల యొక్క పారిశుద్ధ్యం మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. ఒక శాసనసభ్యునిగా నా వంతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ప్రజాప్రతినిధులకి సపోర్టుగా అధికారులు కూడా కలిసి పనిచేసినట్లయితే గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. కరెక్ట్గా 10 నుండి 15 రోజుల లోపే ప్రతి గ్రామంలో కూడా మొత్తం డ్రైనేజీలన్నీ కూడా శుభ్రపరచాలి. మొదట 5 రోజుల్లో బల్బులు వేసేదానికి కూడా జనరల్ ఫండ్స్ నుండి బల్బులు ఖర్చు పెట్టండి. ఇవి రెండు కూడా ప్రాధాన్యంగా తీసుకోండి. చీకట్లో నడిచేటప్పుడు పాము కాటుకు గురై చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈరోజు ప్రజలకి అభివృద్ధి ఇచ్చేటువంటి ప్రభుత్వం వచ్చింది, చీకట్లో వెలుగు నింపేటువంటి ప్రభుత్వం వచ్చింది. కాబట్టి రాత్రిపూట గ్రామాల్లో వీధుల్లో చీకటి ఉండడానికి వీల్లేదు. చీకటిని పారదోలాలని చెప్పేసి ప్రజాప్రతినిధులకి, అధికారులకి సందర్భంగా నేను కోరుతున్నా. పంచాయతీ సెక్రటరీలు అందరూ రానున్న 5 రోజుల్లో ముందు బల్బులు, ఒక్క బల్బు ఒక్క వీధిలో ఒక్క బల్బు కూడా వెలగకుండా ఉండటానికి వీల్లేదు. అన్ని బల్బులు వెలగాల. ప్రతి వీధిలో, సందులో, గొంతులో కూడా లైట్లు వెలగాలి. అట్లాగే డ్రైనేజ్ క్లీనింగు రేపటి నుండే ప్రారంభించాలి. ప్రతి ఊరు, ప్రతి డ్రైను శుభ్రపరచాలి. ఎప్పుడు వర్షాలు వచ్చినా ఏమొచ్చినా నీళ్లు నిలవకుండా, గుంటల్లో నీళ్లు నిలవకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నా. మీ గ్రామాల్లో ఏదైనా బోర్లు ఇలాంటివి పనిచేయకపోతే అధికారుల దృష్టి తీసుకెళ్ళి వాటిని, ఆ బోర్లన్నీ పనిచేసి ప్రజలకు ఉపయోగంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మొన్న మంత్రి గారు వచ్చినప్పుడు, రామానాయుడు గారు వచ్చినప్పుడు గుండ్లకమ్మ వాగుకి నీళ్లు కావాలని అడిగాము. అడిగిన వెంటనే మరి గుండ్లకమ్మ వాగు కూడా నీళ్లు ఇచ్చారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ స్కీములకు కానీ, అలాగే వ్యవసాయానికి కానీ ఆ గుండ్లకమ్మ వాగు నీళ్లు ఉపయోగించి తాగునీరు, సాగునీరుకి రెండింటికి కూడా మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. భవిష్యత్తులో గుండ్లకమ్మకి ఒక చెక్ డ్యామ్, ఒక 2 చోట్ల 3 చోట్ల చెక్ డ్యాములు తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాము. మన మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అలా చెక్ డ్యాములు వస్తే నీళ్లు మన ప్రాంతంలో ప్రతి 10 కిలోమీటర్లకి ఒకటి, భవిష్యత్తులో ప్రతి 5 కిలోమీటర్లకి కూడా ఒక చెక్ డ్యామ్ తీసుకొస్తే ఒక పక్క భూగర్భ జలాలు పెరుగుతాయి, మరో పక్క వ్యవసాయానికి తాగునీరు, పశువులకు నీరు, ప్రజలకి మంచినీళ్ళకి అవసరాలకి చాలా బాగుంటుందని చెప్పేసి కోరుతున్న ప్రణాళిక చేశాము. అట్లాగే మంచి బ్రిడ్జిలు కూడా గుండ్లకమ్మ వాగు మీద గతంలో నేను రాజకుమార్ గారి టైంలో ఒక బ్రిడ్జి కట్టారు, నా టైంలో రెండో బ్రిడ్జి కట్టాము.
బహుజన సమాజ్ పార్టీ వినుకొండ కార్యాలయంలో 147వ కులాంతర ప్రేమ వివాహంను నిర్వహించినట్లు బీఎస్పీ నాయకులు తెలిపారు. వినుకొండ మండలం నాగులవరం గ్రామానికి చెందిన ఎస్సీ భవనాసి శామ్యుల్ కు బాపట్ల జిల్లా బల్లికురవ మండలం కూకట్పల్లి గ్రామానికి చెందిన ఎస్టీ పొన్నూరి భార్గవిలు మేజర్లు కావటంతో వారి ఇష్ట ప్రకారం వివాహం చేసినట్లు పేర్కొన్నారు. పెద్దలు అంగీకరించకపోవటంతో పార్టీ ఆఫీస్ కి వచ్చి చట్టబద్ధమైన వివాహం చేసుకున్నట్లు వివరించారు. వినుకొండ మండలం స్టాప్ డయేరియా మీద అవగాహన బ్రాహ్మణపల్లి నరగయ్యపాలెం పంచాయతీ పరిధిలోని ప్రాథమిక పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిహెచ్సి డాక్టర్ రామ్ నాయక్ విద్యార్థులతో చేతులు శుభ్రంగా ఉంచుకొనుట గురించి 7 స్టెప్పులు తెలియజేశారు. బ్రాహ్మణపల్లి గ్రామ పంచాయతీలో 104 సిబ్బందితో గ్రామంలోని సచివాలయం దగ్గర ఎస్సీ కాలనీలోని ఎంపీపీ స్కూల్లో పిల్లల ఆరోగ్యం గురించి తెలుసుకొని ప్రతి ఒక్కరికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందజేశారు. అంగన్వాడీ కేంద్రాలు విజిట్ చేశారు. ఈ కార్యక్రమంలో నరకయ్యపాలెం ప్రాథమిక పాఠశాల హెచ్ఎం స్వరూపరాణి మాట్లాడుతూ, మా పిల్లలకు ప్రతిరోజు ఏఎన్ఎం, ఆశా వర్కర్ తల్లిదండ్రులతో మాట్లాడి పిల్లల ఆరోగ్య స్థితులు కనుక్కుంటున్నారని తెలియజేశారు. బ్రాహ్మణపల్లి ప్రాథమిక పాఠశాల HM Babu Naik, Jaibabu, MRC Prabhakar Rao, Saidamma, ASHA workers, ANM, 104 సిబ్బంది, పాఠశాల విద్యార్థులు, గ్రామ మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ICDS project Vinukonda CDPO M Anuradha ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారంగా నిల్చొని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమం వినుకొండ ప్రాజెక్ట్ చింతల్ చెరువు సెక్టార్లోని ఐనవోలు గ్రామంలో సెక్టార్ లెవెల్లో తల్లిపాల వారోత్సవాల గురించి అనురాధ మాట్లాడుతూ, తల్లులకు, గర్భవతులకు, బాలింతలకు, కిషోర బాలికలకు తల్లిపాల గురించి, బాల్య వివాహాల గురించి వివరించి చెప్పడం జరిగిందన్నారు. పుట్టిన వెంటనే గంటలోపు తల్లిపాలైన ముర్రుపాలు పట్టాలని, కేవలం 6 నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, బాల్య వివాహాలు నివారించాలని, పుట్టిన వెంటనే ప్రతి నెల ప్రభుత్వ వైద్యశాలకు చెందిన 104 వాహనం ద్వారా మేలైన చెకప్లు చేయించుకోవాలని, 6 నెలల తర్వాత అనుబంధ ఆహారం మొదలు పెట్టాలని, డబ్బా పాలు కాకుండా తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, తల్లి బిడ్డకు పాలు ఇవ్వడం వలన తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్, మధుమేహం, బీపీ లాంటివి జబ్బులు రాకుండా ఉండటానికి తల్లి పాలు ఇవ్వడం ద్వారా వీటిని తల్లికి రాకుండా అరికట్టవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ICDS project supervisor M Nagarajakumari, doctor SK Waheeda Razak, Ainavolu G Charishma, CHO ML HPN Jyothi, ANM V Suresh, health assistant V Ramakrishna, panchayat secretary P Bhargavi, మహిళా పోలీస్, ఆశా వర్కర్స్, ఐనవోలు అంగన్వాడీ టీచర్లు B Lakshmipriya, M Meramma, sector anganwadi teachers అందరూ పాల్గొన్నారు.
వినుకొండకు చెందిన ఫోటోగ్రాఫర్ వంగవల్లి బ్రహ్మంకు జాతీయ స్థాయిలో పురస్కారం లభించింది. బ్రహ్మం తీసిన ఫోటోలకు FIP Federation of Indian Photography Patna వారు అత్యున్నత గౌరవ పురస్కారానికి ఎంపిక చేశారు. గిరిజనుల జీవన విధానంపై తీసిన ఛాయాచిత్రాలకు నలుపు తెలుపు విభాగంలో AFIP హనారి పురస్కారం లభించింది. గిరిజనుల జీవన శైలి విధానంపై తీసిన ఛాయాచిత్రాలను గత నెల జూలై 2024లో పంపించారు. వీటిని పరిశీలించిన న్యాయ నిర్ణేతలు బ్రహ్మంను AFIP artist పురస్కారానికి ఎంపిక చేశారని FIP general secretary doctor BK Sinha email ద్వారా అభినందనలు తెలియజేశారు. కేజీఎల్ ఫంక్షన్ హాల్ నందు జరిగిన జర్నలిస్టుల ఆత్మీయ సమావేశంలో Federation of Indian Photography AFIP artist ఎంపికైనందున వంగవల్లి బ్రహ్మంను వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు ఘనంగా సన్మానించారు. ఫోటోగ్రఫీ రంగంలో మన వినుకొండ ఖ్యాతిని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నిలిపారని పేర్కొన్నారు. ఫోటోగ్రఫీలో అద్భుత ప్రతిభను కనబరిచినందుకు బ్రహ్మంకు 5,000 రూపాయల నగదు పారితోషికం అందించారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.